చందుర్తి మండల కేంద్రంలో శివాలయ నిర్మాణానికి గ్రామానికి చెందిన మోతేబాబు రెండు వందల గజాల స్థలాన్ని గ్రామస్తులకు అందజేశారు గ్రామంలో విలువైన స్థలాన్ని ఆలయ నిర్మాణానికి ఇవ్వడంతో మోతేబాబును శనివారం రోజున సాయిబాబా గుడి ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ పోంచెట్టి తిరుపతి గొట్టే ప్రభాకర్ పులి సత్యం గౌడ్ దారం నరసయ్య కత్తి తిరుపతి గౌడ్ పిట్టల బాబు దేవుడి మల్లేష్ తోట శ్రీనివాస్ లింగాల మల్లయ్య చిలక భూమేష్ తదితరులు పాల్గొన్నారు మన ఎన్ఆర్ఐ మోతే బాబు గారు శివాలయానికి రెండు గుంటల భూమి ముప్పై లక్షలు గల భూమి ఇవ్వడం జరిగింది దానికి కిషోర్ గారు సిరింగ్ గారు లింగల మల్లయ్య గారు ఖాతరుగా ఇచ్చినందుకు వాళ్లకు సాయిబా ఆలయ కమిటీ నుంచి సన్మానం చేయడం జరిగింది ఓం నమ శివాయ మన చంద్రుర్తి మండల కేంద్రంలో శివాలయం శివాలయం నిర్మాణానికి తన వంతుగా మన ఎన్ఆర్ఐ మూతబాబన్న స్థలదాతగా ఉన్నాడు మరియు దానికి మన విగ్రహ దానికి కిషోర్ మరియు అభినయన్ శ్రీనివాసరావు లింగాల మల్లన్న వాళ్ళు కూడా మన లింగంపల్లి బాబు మూడు వందల సిమెంట్ బస్తాలు లింగాల మల్లన్న లక్ష రూపాయలు విరాళంగా మరియు బొజ్జకిషోర్ రెండు లక్షలు అభినయన్ శ్రీనివాసరావు లక్షన్నర మరియు దీన్ని ఈ ఆలయాన్ని పార్టీలకు అతీతంగా కానీ ఇది లేకుండా నిర్మించుకొని అందరం కలగలిసి నిర్మించుకొని అందరూ ఉండాలి తోడ్పాటు అందించాలి అందరూ సహాయ సహకారాలు అందించి గత రెండు మూడేళ్ళుగా దీన్ని నిర్మించుదామని అనుకుంటున్నాం లింగార్చన కార్యక్రమం శివరాత్రి వచ్చినప్పుడల్లా గుర్తొస్తుంది అని మళ్ళీ ఎప్పుడూ చేసుకోవడం లేదు దీనికి ముందుగా వచ్చిన ఎన్ఆర్ఐ మూత బాబున్నకు కృతజ్ఞతలు మరియు దానికి సహకరించిన కిషోర్ మరియు అభినందన్ శ్రీనివాస్ మల్లన్న బాబు లింగంపల్లి బాబు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాం చంద్రతి మండల కేంద్రంలో పురాతనం నుండి కూడా శివాలయం ఆలయం లేదు కాబట్టి గ్రామ పెద్దలు మన చంద్రతి గ్రామంలో శివాలయం నిర్మించుకోవాలని చెప్పి రోజు సాయంత్రమో పొద్దుకో ఆ ఎప్పుడో అనుకునే వాళ్ళం మరియు మాయేశర్పతి పెట్ట ప్రభాకర్ గారు ఆయన సర్పంచ్ ఉన్న ప్రసాద్ గారు తన కోరిక శివాలయం నిర్మించాలే మన ఊరిలో అన్ని గుడులు ఉన్నాయి ఒక శివాలయం లేదు దాన్ని కంపల్సరీ నిర్మించాలని అంటే కంపల్సరీ మన ఊరు దాతలు అందరూ చేయుతనిస్తారు దాని కంపల్సరీ మీరు అందరు ముందుకు వస్తే ఎక్కడన్నా జాగా దొరికితే దానికి అందరూ చేయుతనిస్తారని చెప్పి అనుకోవడం జరుగుతుంది అనుకోకుండా మోత బాబు గారు ఎన్ఆర్ఐ ఆయన ముందుకు వచ్చి తన వంతు రెండు గుంటల భూమి భూమిని ఇచ్చి ఉన్నారు దానికి తోడుగా నా వంతు సహకారం కూడా ఒక లక్ష పైసలకు ఇస్తానని చెప్పి ఒక నాలుగు సంవత్సరాల నుంచి కూడా అంటున్నాను ఇప్పుడు దానికి సమయం ఆసన్నమైంది మరియు ఊరు పెద్దలందరూ కలిసి మరియు బొజ్జ బొజ్జ కిషోర్ గారు కూడా తన వంతు సహకారం అందిస్తున్నారు మరియు అవే రాజేశ్వరరావు గారు కూడా ఒక లక్ష యాభై వేల పైసలకు ఇస్తానని చెప్పి మాట్లాడారు మూడు వందల బస్తాలు సిమెంట్గా ఇస్తానని మాట్లాడినారు పెద్దలందరూ ఒక పెద్దలందరూ ఏకతాటిపై వచ్చి మరియు పార్టీలకు అతీతంగా ఈ యొక్క శివాలయాన్ని మంచి స్థలములో మరియు అన్ని విధాల అంగులతోటి అందరూ కలిసిమెలిసి ఈ యొక్క శివాలయాన్ని నిర్మాణము మళ్ళా వచ్చే శివరాత్రిలోగా నిర్మించుకోవాలి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఓం నమ శివాయ